ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము ఏకాదశ స్కందము. అది విని విదేహరాజు భగవద్భక్తుల యొక్క ధర్మం ఏమిటి, వారు ఏ రీతిగా సంచరిస్తారు, వారిని తెలుసుకునేటువంటి గుర్తులు ఏవి, ఇవన్నీ తెలియజెప్పడానికి మీరు మాత్రమే అర్హులు అన్నాడు. అప్పుడు వారిలో హరి అనే మహాత్ముడు ఇలా అన్నాడు. సర్వభూతమయుండైన సరసీజాక్షుడతడే తన ఆత్మయందుండున నెడువాడు, శంఖచక్రధరుండంచుజ నెడువాడు భక్తి భావాభిరతుడు ఓ భాగవతుడు. పద్మాక్షుడు సర్వభూతమయుడు, అతడే తన యొక్క ఆత్మయందు కూడా ఉన్నాడు అని భావించేవాడు, అతడే శంఖచక్రధరుడైన మహావిష్ణువు అని అనుకునేవాడు, బ్రహ్మభావంతో నిండినవాడు భాగవతుడు అనిపించుకుంటాడు. వర్ణాశ్రమధర్మంబుల నిర్ణయ కర్మముల జడక నిఖిల జగత్సంపూర్ణుడు హరియను నాతడే వర్ణింపగ భాగవతుడు వసుధాధీశ. రాజా, వర్ణాశ్రమ ధర్మాలను విహిత కర్మలను కూడా విడిచిపెట్టకుండా ఆచరిస్తూ హరి ఈ సమస్త జగత్తులోనూ నిండి ఉన్నాడు అనుకునే వానిని భాగవతుడు అని చెప్పాలి. ఈ రీతిగా సర్వబంధాలను త్యజించి అన్నిటి యందు కూడా ఆత్మరూపంలో ఉన్న భగవంతుడు సూర్యదేవుడు 1000 కిరణాల చేత ముల్లోకాలను పవిత్రంగా చేస్తూ ఉన్నట్లుగానే తన యొక్క పాదధూళి చేత పవిత్రం చేస్తూ ఉంటాడు కనుక సురాసురులు కూడా కీర్తిస్తూ సేవించే ఆ జనార్దనుని పాదాలకు నమస్కరించాలనే కోరిక కలిగి భక్తిని కించిత్తు కూడా చలించనీయకుండా ఉండాలి. చంద్రోదయం చేత సూర్యతాపం తొలగిపోయినట్లుగానే నారాయణుని చరణ నఖకాంతుల చేత, అంటే ఆ పాదాల గోళ్ల యొక్క కాంతుల చేత అతని హృదయంలోని తాపమంతా తొలగిపోతుంది. తన భక్తి అనే త్రాళ్ల చేత ఆ వాసుదేవుని పాదారవిందాలను గట్టిగా బంధించాలి. ఆ ధ్యానం యొక్క ఆనందం చేత పరవశుడే అవ్వాలి. అతడే భాగవతోత్తముడు అని చెప్పగా విని విదేహరాజు మళ్ళీ ఇలా అడిగాడు. గజరాజవరదు గుణములు త్రిజగత్పావనములగుట దేటపడంగా సుజన మనోరంజకముగ విజితేంద్రియ వినగ నాకు వేడుక పుట్టెన్. ఇంద్రియాలను జయించిన మహానుభావులారా, గజరాజును కరుణించి వరం ఇచ్చిన ఆ శ్రీహరి గుణాలు ముల్లోకాలను కూడా పవిత్రం చేస్తాయి. కాబట్టి సజ్జనులకు ఆహ్లాదం కలిగించే ఆ గుణాలను ఇంకా స్పష్టంగా తెలుసుకోవాలి అనే కోరిక నాకు ఉంది. రాజు అడగ్గానే అంతరిక్షుడు అనే మునివరుడు ఇలా చెప్పాడు. పరమ బ్రహ్మమనంగా పరతత్వమనంగ పరమ పదమనగను నీశ్వరుడన కృష్ణుండన జగద్భరితుండు నారాయణుండుదా వెలుగొందున్. జగత్తంతా కూడా ఆ జగత్తుని అంతా కూడా భరించే ఆ నారాయణుడే పరబ్రహ్మమని, పరతత్వమని, పరమపదమని, ఈశ్వరుడని, కృష్ణుడని తానే అనేక నామాలతో ప్రసిద్ధుడై ఉన్నాడు. అవ్యక్తము నిర్గుణము అయిన పరబ్రహ్మమయుడు. అయితే ఆ అవ్యక్తుడు నిర్గుణుడు అయినటువంటి ఆ పరబ్రహ్మమునందు దానికంటే వేరుగా పుట్టినటువంటి జ్ఞానమే విష్ణుమాయ అనబడుతూ ఉన్నది. పరమేశ్వరుడు అటువంటి మాయ చేతనే జగత్తును నిర్మించాడు. నిర్మించి తాను నిశ్చింతగా ఉంటాడు. ఇంద్రియాలకి వశపడి లోలురై తిరుగుతూ చెడిపోయే దురాత్ములకు మరి సుషుప్తి, స్వప్నము, జాగ్రత్త అనే అవస్థలు వరుసగా కలుగుతూ ఉంటాయి. అదే స్వప్నావస్థలో అయితే గ్రహింపదగినది, గ్రాహకం అనేటువంటిది లేదా గ్రహించేది, గ్రహణం అంటే గ్రహించుట అనే క్రియ, ఈ మూడు భేదాలు ఉంటాయి కదా. ఎలా అంటే గ్రాహ్యం అన్నప్పుడు గ్రాహకము అంటే గ్రహింపదగినది, గ్రహించేది, మరి గ్రహించుట అనేటువంటి మూడు భేదాలు ఉంటాయి కదా. ఆ అవిద్య అనేటువంటి అంధకారంతో కలిసి ఈ రీతిగా మూడు రకాలుగా మారే మనోరథం, మానసికమైనటువంటి కోరికలు ఆ స్వప్నావస్థలో అణచబడి మరీ ఉంటాయి, అణిగి ఉంటుంది. అలాగే మూడు రకాలుగా ఉండే మాయ కూడా ఆత్మలోనే లీనమై ఉంటుంది. పరమేశ్వరుడు మొదట పృథివీ అంటే భూమి మొదలైన పంచమహాభూతాలతోటి కూడిన సృష్టి చేశాడు. అందులో పంచభూతాత్మకమైనటువంటి ఆత్మకు 11 ఇంద్రియాల చేత అంటే 5 కర్మేంద్రియాలు. ఏంటవి అంటే నోరు, చేతులు, కాళ్ళు, కాళ్ళు అంటే పాదాలు, అవి ఉపస్థ పాయువు అంటే గుహ్యేంద్రియము, మరి మల విసర్జక అవయవం. ఇవి కర్మేంద్రియాలు. జ్ఞానేంద్రియాలు అంటే మరి చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు అనేటువంటి ఈ జ్ఞానేంద్రియాలు. ఈ కర్మేంద్రియాలు 5, జ్ఞానేంద్రియాలు 5, మరి కలిపి మనస్సు అనేటువంటి భేదాన్ని కలిగించాడు. 11 ఇంద్రియాలు. సత్వము మొదలైన గుణాల చేత, సత్వాది గుణాలు అన్నప్పుడు సత్వగుణము, రజోగుణము, తమో గుణాల చేత శబ్దము మొదలైనటువంటి గుణాలను అంగీకరిస్తూ, శబ్దము అంటే శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము మొదలైన శబ్దాది గుణాలను కూడా అంగీకరిస్తూ ఆత్మయందు ప్రతిఫలించే గుణాలను అనుభవిస్తూ ఉన్నాడు. అందువలన సృష్టినంతా కూడా ఆత్మీయంగానే అంటే తానే అనుభవిస్తున్నట్లుగా భావిస్తూ ఉన్నాడు. అంటే దేహి కర్మల మూలంగా ఆయా కారణాల వలన ఆయా కర్మలను చేస్తూ, అంటే దేహి అంటే శరీరంలో ఉన్నటువంటి జీవుడు లేదా ఆత్మ, తనేం చేస్తాడు? కర్మల మూలంగానే ఆయా కర్మల వలన ఆ కారణాల వలన ఆయా కర్మలను చేస్తూ ఆ కర్మలకు తగినటువంటి ఫలాలను అనుభవిస్తూ దుఃఖానికి లోనై వర్తిస్తూ ఉన్నాడు. ఇలా ఎన్నో దుఃఖాలు అనుభవించిన ఆ జీవుడు కర్మఫలాలను పొందుతూ ఆ పుట్టుకలను దాటేటంత వరకు కూడా పరవశుడై ఉంటాడు. అంటే ఆ కర్మలకు వసుడై ఉంటాడు. జననము మరణాలలో కూడా పొర్లుతూ ఉంటాడు. అంటే పుడుతూ చస్తూ చస్తూ పుడుతూ ఉంటాడు. ప్రళయకాలం సమీపించినప్పుడు ద్రవ్యగుణాత్మకమైనటువంటి జగత్తు, ఆ జగత్తుని ఆది అంతాలు లేనటువంటి కాలం ప్రకృతిలో లీనం చేసేస్తుంది. ఆ తర్వాత 100 సంవత్సరాలు వానలు కురియవు. అతి ఉగ్రంగా ప్రకాశించే సూర్యుని వేడిలాగానే అన్ని లోకాలు కూడా దహించుకుపోతాయి. అప్పుడు పాతాళంలోని ఆదిశేషుని ముఖాల నుండి పుట్టిన అగ్ని ఎగసిన మంటలతోటి గాలితోడ్పాటుతోటి దిక్కులంతటా వ్యాపిస్తుంది. ఆ తర్వాత సంవర్తక వలావహకము అనేటువంటి మేఘ సమూహాలు 100 ఏళ్ల పాటు నిరంతరంగా నీటి ధారలని వర్షిస్తూనే ఉంటాయి. ఆ నీటిలో విరాట్ రూపం అనేటువంటిది లీనమైపోతుంది. అంటే హిరణ్యగర్భుడు అనేటువంటి రూపమే విరాట్ రూపం. అప్పుడు పరమేశ్వరుడు కట్టెలో అగ్నిలాగానే అవ్యక్తంలో ప్రవేశిస్తాడు.
ఆ పైన భూమి గంధగుణాన్ని కోల్పోతుంది. సముద్రంగా నీరుగా కూడా మారిపోతుంది. నీరు కూడా రసగుణాన్ని కోల్పోయి అగ్నిలో కలిసిపోతుంది. అగ్ని యొక్క తేజోగుణం కూడా చీకటితో ఆవరించబడిపోతుంది. అలా ఆవరింపబడి వాయువులో లీనమైపోతుంది. వాయువు ఏం చేస్తుంది? దాని యొక్క స్పర్శ గుణాన్ని కోల్పోతుంది. కోల్పోయి ఆకాశంలో కలిసిపోతుంది. ఆ ఆకాశం కూడా ఏం చేస్తుంది? తన యొక్క శబ్ద గుణాన్ని విడిచివేస్తుంది. అలా విడిచేసి ఆత్మయందు లీనమైపోతుంది. అలాగా ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఆయా వికారాలతో సహా అహంకారంలో అణిగిపోతాయి. ఆ అహంకారం తన గుణంతో కూడుకొని పరమాత్మని చేరుకుంటుంది. అందుకే సత్వగుణము, రజోగుణము, తమోగుణాలు అనేటువంటి తెలుపు, ఎరుపు, నలుపు అనే మూడు రంగులతో కూడి సృష్టి స్థితి లయకారిణి అయిన మాయ ఈ రీతిగానే ఉంటుంది అని దాని యొక్క స్వరూపము, మాహాత్మ్యము వివరించాడు అంతరిక్షుడు. అప్పుడు రాజు నిమి ఇలా ప్రశ్నించాడు. జ్ఞానవిహీనులైన నరసంఘముగా నగరాణి మాయదాలోన నడంచి ఎట్లు హరిలోకము జెందు దురంతయుడగన్ భూనుత సత్యవాక్య గుణభూషణ ఇక్కడ వెట్కతోడుతన్ భూనిక జెప్పు మన్నను ప్రబుద్ధుడు నిట్లను గారవంభునన్. లోకుల చేత పొగడబడేటువంటి వారు మీరు, అయితే లోకుల చేత కీర్తించబడేటువంటి వారు మీరు. సత్యవాక్యాలు అనే గుణాలు ఆభరణంగా కలిగిన వారు, నరులు జ్ఞానం లేనివారు, తమకే తెలియనటువంటి మాయను లోపల అణిచి ఉంచేసుకుని శ్రీహరిలోకాన్ని ఎలా చేరుకోగలుగుతారు? ఇదంతా వినాలని నాకు కుతూహలంగా ఉంది, చెప్పండి అని అడిగితే అతనికి ప్రబుద్ధుడు ఇలా సమాధానం చెప్పాడు. ప్రతి సూర్యోదయంలోనూ కూడా అస్తమయంలోనూ ఒకరోజు గడిచేసరికి ఆయువు తరిగిపోతూ ఉంటుంది. అలా తరిగిపోతూ ఉండగా మూఢజనులు దేహము, భార్య, పుత్రులు, మిత్రులు, అన్నదమ్ములు అనే మమకారానికి బద్ధులైపోతారు. అలా బొద్దులై ఉండగా ఆ పాశాల నుండి తప్పించుకునే ఉపాయం వారికి ఏమాత్రమూ కనబడదు. సంసారము అనే అంధకారంలో మునిగిపోతారు. మునిగిపోయి గతించిపోయిన కాలము, రాబోయే కాలము అనేవి ఏవి కూడా తెలుసుకోలేక పగలే గుడ్డివైపోయి బతికే గుడ్లగూబలలాగానే, జంతువులలాగానే పుట్టుక, వార్ధక్యము, రోగాలు, ఆపదలు, మరణాన్ని పొందుతూ కూడా ఈ శరీరమే ఎంతో మేలైనది అనుకుంటూ ఆనందము చేత, ప్రమోదము అనే మదిరాపానము చేత, అంటే అటువంటి మత్తు పదార్థాన్ని సేవించినట్లుగానే మొత్తులయ్యి విషయాల పట్ల ఆసక్తికి లోబడిపోతారు. అలా లోబడి తమను తామే తెలుసుకోలేరు. వారికి ఈ సంసారము నుండి విరక్తి చెందేటువంటి మార్గం ఎప్పటికీ తెలియదు. అటువంటి మూఢజనులు యొక్క చెంతకు చేరకుండా భగవంతుని యందు భక్తి కలిగి ఉన్నటువంటి నరుడు కేవలం నారాయణుడి పట్ల భక్తిభావం కల సద్గురువును ప్రతిదినము కూడా సేవించాలి. సత్వభావం కలిగి భూతదయతో ఉండాలి. నిత్యము హరికథలనే అమృతాన్ని, హరికథలు అనబడే అమృతాన్నే పానం చేస్తూ ఉండాలి. బ్రహ్మచర్య వ్రతం చేస్తూ విషయాలను మనసులోనికి రానియకూడదు. సాధు సాంగత్యము, సజ్జనముల యొక్క స్నేహము చేయాలి. వినయము, శౌచము, తపస్సు, క్షమ, మౌనవ్రతము మొదలైన వేదాలను, శాస్త్రాలను కూడా అధ్యయనం చేయాలి. వేదాలను, శాస్త్రాలను వాటి యొక్క అర్థాలలో ఏమి చెప్పబడి ఉన్నవో వాటిని అనుష్ఠానం చేయాలి. అహింస అనేది పాటించాలి. సుఖము, దుఃఖము మొదలైన ద్వంద్వాలను సహించుకోవాలి. అంతటా ఈశ్వరుడే ఉన్నాడు అని భావించాలి. ఎలా అంటే మోక్షము చెందాలి అనే భావంతో ముముక్షులలాగానే ఉండాలి, ముముక్షులై ఉండాలి. జనసాంగత్యాన్ని వదిలివేయాలి. నారచీరలే కట్టాలి. దొరికిన దానితోనే తృప్తి పడాలి. వేదాంతం యొక్క శాస్త్రాల యొక్క అర్థాలు తెలుసుకోవాలి అనే కోరికను కలిగి ఉండాలి. ఇతర దేవతలను అంటే శాస్త్రాలను మరి తను పూజించేటువంటి దైవమే గొప్పని ఇతర దేవతలను, ఇతర శాస్త్రాలను నిందించడం మానివేయాలి. మనస్సు, వాక్కు, కర్మ అనేటువంటి ఈ యొక్క త్రికరణమైనటువంటి సాధనాత్రయాన్ని కూడా నియంత్రించుకోవాలి. సత్యాన్నే మాట్లాడాలి. శమము, దమము మొదలైనటువంటి విశిష్టమైనటువంటి గుణాలు కలిగి ఉండాలి. తన ఇల్లు, వాకిళ్ళు, పొలాలు, భార్యాపుత్రులు, ధనము మొదలైనవన్నీ కూడా శ్రీహరికే సమర్పించుకోవాలి. భగవంతుని స్వరూప గుణాలను ప్రతిపాదించనటువంటి ఇతర శాస్త్రాల యందు ఏమాత్రము ఆసక్తి లేకుండా అనాసక్తినే కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా ఉత్తములైన భగవద్భక్తుల ధర్మాలు అని చెప్పి ఇంకా ఇలా అన్నాడు.
హరిదాసుల మిత్రత్వము మురరిపు కదలెన్ని కొనుచు మోదము తోడన్ భరితాశ్రపులకితుండై పురుషుడు హరిమాయ గెల్చు భూపవరేణ్య. ఓ రాజేంద్ర, మానవుడు హరిదాసులతోనే మైత్రి చేస్తూ శ్రీహరి కథలను చెప్పుకొని ఆనందిస్తూ హర్షాశ్రువులతోటి సంతోషముతో వచ్చేటువంటి అశ్రుబిందువులతో పులకితుడవుతూ ఉంటే హరిమాయను గెలవగలుగుతాడు అని చెప్పాడు. అప్పుడు అది విన్నటువంటి రాజేంద్రుడు వారిని చూసి, భాగవతులారా, సర్వలోకనాయకుడై నారాయణుడని ప్రసిద్ధి చెందిన పరమాత్ముని ప్రభావం ఎటువంటిదో వినాలని ఉన్నది, చెప్పండి అని అడిగాడు. దానికి పిప్పలాయనుడు ఇలా సమాధానం చెప్పాడు. నరవర విను జగన్నాథుని చారిత్రమెరిగింతు నీ మదికింపు మిగులా లసదుద్భవ స్థితిలయ కారణంబైన దేహేంద్రియాదుల దిరముగాగా జొనుపునెప్పుడు పరం జ్యోతి స్వరూపంబు జ్వాలలనలుండు జనని పగది నింద్రియంబులు నాత్మనెనయవు శబ్దంబు చొరకయు సుశిరంబు బొందు సత్యమనగ సత్వరజస్తమోమయ గుణంబు మహదహంకార రూపమై మహిమ వెలయు చేతనత్వంబుగలదేని జీవమందురిదియ సదసత్స్వరూపమై అన్నబడును. ఓ రాజోత్తమ, విను, నీ మనసుకు ఇంపు కలిగేలాగా జగన్నాథుడైన నారాయణుని చరిత్రనే తెలియజేస్తాను. పరమేశ్వరుడు సృష్టి స్థితి లయాలకు కారణభూతుడు. స్వయంగా అతనికి ఏ కారణమూ లేదు. దేహాలు, ఇంద్రియాలు మొదలైన వానిలో ప్రాణశక్తిని స్థిరంగా ఉంచేది కూడా ఆ పరమాత్మయే. అతడు పరంజ్యోతి స్వరూపుడు. అతనిని వెలిగించేది ఏదీ లేదు. జ్వాలలు పైకి ఎగిసిన అగ్ని దానిని వెన్నంటి వెళ్ళనట్లుగానే ఇంద్రియాలు విషయాసక్తితో బాహ్యాలై ఉండి ఆత్మను పొందవు. వేదాలు పరమాత్మను వర్ణించలేక నిశ్శబ్దమైపోయాయి. నిషేధ రూపంలోనే అవి సుశిరమైన సత్యాన్ని ప్రతిపాదించాయి. సత్వగుణము, రజోగుణము, తమోగుణములు అనేటువంటి గుణాలతో కూడి ఉన్నది. మహదహంకార రూపమైనది, మహిమతో ఒప్పినది అయిన చైతన్యాన్నే జీవుడు అంటున్నారు. అదే సదసత్తుల రూపంగా ఎన్నబడుతూ ఉంటుంది. దీనికి మించిన దానిని పరమాత్మగా గుర్తించు. అలా పరమాత్మగా గుర్తించి బ్రహ్మాదులు స్తుతిస్తూ ఉన్నారు.
ఇటువంటి పరమాత్మ స్థావర జంగమాలను కూడా అధిష్ఠించి ఉన్న వృద్ధి క్షయము మొదలైన వికారాలను ఎప్పటికీ పొందడు. వాటిలో ఉండే సత్వాది గుణాలకు సుఖదుఖాది ద్వంద్వాలకు సాక్షీభూతుడై నిమిత్త మాత్రంగా మాత్రమే నిలిచి ఉంటాడు. చెట్లు లతలు మొదలైన వాటిలో జీవం లేకపోయినా వాటిలో ఉంటాడు. సమస్త ఇంద్రియాలతో కూడిన ఈ దేహం నశించిపోగా మనసు కూడా లయించిపోతుంది. అప్పుడు శబ్దము, స్పర్శము, రూపము, రసము మరి గంధము అనేటువంటి గుణాలు లేకపోయినా తిరుగుతూ ఉంటాడు. స్పష్టమైన చూపు గలవానికి సూర్యకిరణాలు కనపడిన రీతిగానే జ్ఞాని అయినటువంటి వాడు హరిభక్తి కలిగిన గుణాల వలన కర్మల వలన కూడా కలిగిన చిత్తము యొక్క మాలిన్యాలను పోగొట్టుకుంటాడు. అలా పోగొట్టుకుని భగవంతుని పదాన్ని పొందుతాడు అని చెప్పగా విని రాజు ఇలా అడిగాడు. పురుషుండే ఏ కర్మము బరువడిగా వించి పుణ్యపరుడై మముదాదురితముల దొరగి మురరిపు చరణయుగం బెట్లు సేరు సమ్ముని వర్యా. ఓ ముని సత్తమా, పురుషుడు ఏ ఏ కర్మలను చక్కగా చేసి పుణ్యాత్ముడై జీవిస్తాడు? పాపాలు పోయి తాను శ్రీహరి పాదాలను ఎలా చేరుకోగలడు? ఇలా రాజు అడగగానే వారిలో ఆవిర్హోత్రుడు అనేటువంటి ఆయన ఇలా సమాధానం చెప్పాడు. చేయవలసినటువంటి పనులను చేయడము, కర్మలను చేయకపోవడము, నిషిద్ధ కర్మలను చేయడము అనే విషయాలను తెలిపే వేదవాక్యాలు లౌకిక విషయాలను వర్ణించేటువంటివే. అటువంటి వేదాలు కూడా పరమేశ్వర స్వరూపాలే కాబట్టి విద్వాంసులు కూడా తెలియలేరు. అవి అన్నీ కూడా కర్మాచారాలను గురించి చెప్పేవి. మోక్షం కావాలంటే మాత్రం నారాయణుని సేవించడమే పరమ పవిత్రమైనది. వేద విహిత వాక్యాలను అనుష్ఠించకుండా కేవలం ఫలాలను మాత్రమే కోరుకునేవారు అనేక జన్మలను పొందుతూ ఉంటారు. మోక్షాన్ని కోరుకునేవాడు విద్యుక్త మార్గంలోనే హరిని పూజించాలి. ఆ పూజా విధానాన్ని విను. పవిత్రమైన శరీరంతో జనార్దనుని దగ్గర పవిత్రమైన చిత్తంతో కూర్చోవాలి. షోడశోపచారాలతో చక్రధరుడైన హరిని ఆరాధించాలి. గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యాలను సమర్పించాలి. సాష్టాంగమైన దండ ప్రణామాలు చేయాలి. విశేషమైనటువంటి భక్తిభావం కలిగిన వాడు హరిని పొందుతాడు అని ముగించాడు. అది విని విదేహుడు, ఈశ్వరుడు ఏ ఏ లీలలు చేశాడో అవన్నీ నాకు చెప్పండి అని అడిగాడు. అప్పుడు ద్రమిలుడు ఇలా అన్నాడు.
తారల నెన్నగవచ్చును భూరేణుల లెక్క వెట్టవు బోలును ధాత్రిన్ నారాయణ గుణ కథనములారయ వర్ణింపలేరు హర బ్రహ్మాదుల్. నాయన, చుక్కలను లెక్క పెట్టవచ్చునేమో, భూమి మీది ధూళి రేణువులను కూడా లెక్క పెట్టవచ్చునేమో, కానీ నారాయణుని గుణగణాలను ఆ శివుడు బ్రహ్మ కూడా వర్ణించలేరు అని చెప్పి భగవంతుడు తాను సృష్టించిన పంచమహాభూతాలను పురముగా చేశాడు. అలా చేసి అందులో తన యొక్క అంశతో ప్రవేశించి సగుణనిష్ఠుడై నారాయణుడు అనే పేరు కలిగిన ఋషీశ్వరునిగా ఉన్నాడు. ఆయన యొక్క 10 ఇంద్రియాల చేత నిర్మించబడిన శరీరాలు కలిగిన వారే బ్రహ్మ, విష్ణు, రుద్రులు. వారు సత్వగుణము, రజోగుణము, తమోగుణాలతో కూడుకొని జగత్తును సృష్టించడము, రక్షించడము, సంహరించడము చేస్తూ ఉంటారు. కాబట్టి నారాయణుడు ఈ రీతిగా గుణనిష్ఠుడయ్యాడు. అటువంటి నారాయణుని చరిత్రను చెబుతాను విను. ధర్ముండు దక్షపుత్రిక నిర్మలమతి బెండ్లియాడినెరి పుత్రుని సత్కర్ముని నారాయణ ఋషి నర్మిలిగనే నమలు బదరికాశ్రమమందున్. ధర్ముడు మంచి బుద్ధి కలిగిన దక్షపుత్రికను పెండ్లి చేసుకున్నాడు. అలా చేసుకుని సత్కర్ముడు నిర్మలుడు అయిన నారాయణ ఋషిని కన్నాడు. అతడు బదరికాశ్రమానికి వెళ్ళాడు. అట్టి నారాయణాహ్వయుండైన మౌని బదరికాశ్రమమందున పారనిష్టదపము గావింప జలభేది దలకి మదిని మీనకేతను దివిజ కామినుల బనిచే. నారాయణుడు అనే ఆ పేరు కలిగిన ఆ మునీశ్వరుడు బదరికాశ్రమంలో అపారమైన నిష్ఠతో తపస్సు చేస్తూ ఉండగా ఇంద్రునికి భయం కలిగింది. కలిగి మన్మధుని అప్సరసలను కూడా పంపించాడు. వారు నారాయణాశ్రమానికి అతని తపస్సుకు విఘ్నం కలిగించడానికి వచ్చారు. ఆ వనంలో మద్ది, మామిడి, మారేడు, అరటి, ఖర్జూరము, నేరేడు, నిమ్మ, చందనము, సురపొన్న, మందారము మొదలైన వృక్షాలు దట్టంగా ఉన్నాయి. అక్కడి చెట్లు, లతలు అన్నీ కూడా పూలతో పండ్లతో నిండి ఆ బరువుకి కొమ్మలు వంగిపోయి ఉన్నాయి.
గురివెంద పొదల పూల గుత్తులలోని మకరందాన్ని త్రాగి మదించినటువంటి తుమ్మెదలు ఝుంకారాలు చేస్తూ ఉంటే ఆ ధ్వనికి దిగంతాలన్నీ కూడా ప్రతిధ్వనిస్తూ ఉన్నాయి. అక్కడి సరస్సులలో బంగారు కమలాలు, ఎర్ర కలువలు వికసించి ఉన్నాయి. వాటి మధ్య చక్రవాకాలు, కొంగలు, క్రౌంచ పక్షులు, హంసల జంటలు కూడా తిరుగుతూ ఉన్నాయి. బెగ్గురు పక్షులు తామర తూడులను భుజించాలి అనే ఆసక్తితో తమ ముక్కు పుటాలతో తామర మొగ్గలను చీల్చుతూ ఉంటే అందులోని కేసరాలు అందంగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రశస్తమైన సరోవరం దిగి ప్రశస్తమైనటువంటి సరోవరం ఉన్న ఆవరణంలో అప్సరసలు మందగమనంతో అక్కడక్కడే తిరుగాడుతూ చెమట బిందువులను కొనగోళ్లతో మీటుతూ ఒదిగి ఒదిగి అతన్ని సమీపించారు. మదనుని మా బాణజాలముల మగ్నత బొందక ధైర్యవంతుడై ముది తలవాడి చూపులకు మోహమునందక నిశ్చలాత్ముడై హృదయమునందునచ్యుతురమేసునంతు జగన్నివాసునిన్ వదలక భక్తి నిల్పుకొని వారికి నీట్లను మౌని పెంపునన్. ఎలాగంటే అప్పుడు నారాయణుడు మన్మథ బాణాలకు లొంగలేదు, ధైర్యంగా ఉన్నాడు. ముద్దుగుమ్మల వాడి చూపులకు మోహం పొందలేదు, నిశ్చలంగా ఉన్నాడు. హృదయంలో అచ్యుతుడు, అనంతుడు, జగన్నివాసుడు అయిన శ్రీపతిని వదలకుండా భక్తితో నిలుపుకున్నాడు. వారితో గంభీరంగా ఇలా అన్నాడు. జంబారి పంపునను మీరంబోరుహ వదనలారయరుదెంచితిరా శుంభద్విహార వాంఛారంభంభున తిరుగుదని లజ్జించి వ్యసన్. పద్మముఖులారా, ఇంద్రుడు పంపగా మీరు వచ్చారు. చక్కగా విహరించాలి అనే కోరిక ఉంటే అలాగే విహరించండి అన్నారు. ఆ మాటలతో వారు సిగ్గుపడ్డారు. పడి వెంటనే వారు ఇలా అన్నారు. దేవమునీంద్రని దివ్య చారిత్రంబునెరిగి సన్నుతి సేయనెవ్వడోపు పుత్రమిత్ర కళత్ర భోగాదులను మాని తపము కావించు సద్ధర్ములకును విఘ్నముల్ సెందునే విశ్వేసుగొల్చిన యతనికి నంతరాయంబుగలదే కామంబు క్రోధంబు గల తపస్విత తపంబు పల్వలోధకముల భంగిగాదే నిన్ను వర్ణింపనలవియే నిర్మలాత్మ రమణతో గుణుమాయ పరాధమమనుచు సన్నుతించిన నతడు ప్రసన్నుడగుచు తనదు సామర్థ్యమెరిగింపదలచియపుడు. దేవముని, ఎలా అంటే నీ దివ్య చరిత్రను తెలుసుకొని స్తుతించడానికి ఎవనికి సఖ్యము? భార్యాపుత్రులను మిత్రులను భోగాలను వదిలివేసి తపస్సు చేసే సద్ధర్ములకు విఘ్నాలు ఎప్పటికీ కలుగవు. విశ్వేశ్వని కొలిచేవానికి అంతరాయం ఉండదు. కామక్రోధాలు ఉన్న తపస్వి యొక్క తపస్సు మురికి గుంటలోని నీటి వంటిదే. నిన్ను వర్ణించతరమా నిర్మలాత్మ, మా తప్పు క్షమించు అని స్తుతించగా అతడు ప్రసన్నుడయ్యాడు. అప్పుడు తన సామర్థ్యం చూపాలి అనుకున్నాడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.